ఈ కార్యక్రమానికి వచ్చిన జడ్పీటీసీ, ఎంపీటీసీ కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మనం ఈరోజు ఈ కార్యక్రమం కమిటీల సందర్భంగా అందరం కలవటం జరుగుతుంది. ఈ కమిటీలు చాలా జాగ్రత్తగా మనం కమిటీలు వేసుకొని మళ్ళా ఎలక్షన్లకు మాత్రం ఫుల్గా రెడీగా కావాలా. అయితే నేను నాకు తెలిసినంత వరకు నేను ఒక్క మాట చెప్తున్నాను, మన జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడుకి కంపారిజన్ చేయనే పడలే. ఎందువల్లంటే మన నాయకుడు నిజాయితీ పరుడు, చంద్రబాబు నాయుడు మోసగాడు. అటువంటి మోసాలు నాలుగు ఎలక్షన్ల నుంచి అదే విధంగా మోసం చేస్తూ మాయ మాటలు చెప్తూ వస్తున్నారు. అయినా మనం మనం ప్రజలందరూ అమాయకులు కాబట్టి ఆయన చెప్పిన మాటలు వింటూ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఏదో చేస్తాడేమో, ఇప్పటికైనా ఆయన ఒక పాదయాత్ర కూడా చేశాడు. ఆ టైంలో కొన్ని మాటలు చెప్పాడు, నేను చాలా మారిపోయినాను, నన్ను నమ్మండి అని ఈ విధంగా చెప్పాడు. అయితే ప్రజలు కూడా ఆయన్ను ఆ మాటలు చెప్పిన దాని వల్ల నమ్ముతున్నారు. అదే కాదు, మొన్న దావోస్ పోయాడు ఆ అప్ప. దావోస్ పోయిన వ్యక్తి అక్కడ ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ లో ఇరవై మూడు లక్షల కోట్ల ఉద్యోగాలు ఇచ్చినాను అని చెప్పాడు. ఇరవై మూడు లక్షల కోట్ల ఉద్యోగాలు, మన ప్రజలే ఐదు కోట్లు. అయితే ఆ ఆ రిపోర్టర్లు మాత్రం నోట్ చేశాడు, ఇరవై మూడు లక్షల కోట్ల ఉద్యోగాలేనా, ఎట్లా ఏంటి అని చెప్పి అడిగాడు. కాదు కాదు, ఇరవై లక్షలు అన్నాడు. అంటే చంద్రబాబు నాయుడు కంప్లీట్ గా ఒక జీరో మైండ్ లో ఉన్నాడు. ఆయన ఏమి చెప్తాడో ఎవరు ఆయనకే తెలియదు. అయితే మాత్రం ఆయన చెప్పే మాట మాత్రం మనం ప్రతి ఒక్కటి నమ్ముతున్నాం. ఆ నమ్మకమే ఈ రోజు మనల్ని ఇంత ముంచింది. కాబట్టి ప్రతి ఒక్కరూ, ఆయన కుమారుడు లోకేష్, నేను ఉండే భూములన్నీ తొంభై తొమ్మిది పైసలకే ఇస్తాను అంటున్నాడు. అది వాళ్ళ నాయని కాదు. అయ్యి ఆయన తొంభై తొమ్మిది పైసలకి ఇస్తే ప్రతి ఒక్కరు ఒక తన్ను పడతారు. ఎవరాను ఇచ్చేదానికి భూములు అని వాళ్ళ ఫ్యామిలీ, చంద్రబాబు నాయుడు ఫ్యామిలీ సంపాదన కొరకే రాజకీయాల్లోకి వచ్చారు, సంపాదించుకుంటున్నారు. మనం ఏంటంటే ఆ మాయ మాటలు మనం నమ్ముతున్నాం. కాబట్టి ఇటువంటి అన్ని చంద్రబాబు నాయుడికి ఇదే లాస్ట్ ఎలక్షన్ కూడా, చంద్రబాబు నాయుడికే కాదు ఆ ఫ్యామిలీకే లాస్ట్ ఎలక్షన్. కాబట్టి మనం ఏమైనా సరే మన జగన్మోహన్ రెడ్డిని మంచి మెజార్టీతో తెచ్చుకున్నాము అంటే ఆయన మనకు కనీసం ఒక ముప్పై సంవత్సరాలు ఆయన ఏజ్ ఎంత ఉంటుందో అంతవరకు మనకు ఆయన మంచి పరిపాలన అందిస్తాడనేది నేను గ్యారెంటీగా చెప్తాను. ఎందువల్ల అంటే రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ, రాజశేఖర రెడ్డి మనకు చెప్పిన పథకాలు ఫస్ట్ పథకాలు అంటూ పెట్టింది Rajasekhara Reddy. Fee reimbursement, free current, Aarogyasri అనే పథకాలు పెట్టింది జగ రాజశేఖర రెడ్డి. ఆయన తర్వాత ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి ఆయనకు మించి ఒక మూడు అంతలు ఎక్కువ పథకాలతోటి జనాలను అందరినీ సంతోషపెట్టాడు. అయితే ఆయన చెప్పిన ఆయన చేసినవన్నీ మనం పొరపాటు పడి ఎక్కడో మాయలో పడి మనం మర్చిపోయి మళ్ళా చంద్రబాబు నాయుడిని గెలిపించాం. చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి నాకు కులము లేదు, మతము లేదు, పార్టీ లేదు అదే విధంగా చెప్పడం జరిగింది. ఆయన చెప్పినట్టే అన్ని పథకాలు కానీ పరిపాలన కానీ అదే విధంగా నడిపించాడు. ఈరోజు సీతారాంపురంలో ఏదో రప్ప రప్ప అన్నాడు అంట, వాడిని తీసుకొచ్చి లోపల ఏంట్రా అన్నాడు. ఏంది ఈ పాలనే అసలు మనం ఇప్పటి వరకు చూడాల, అంత ఘోరంగా ఉంది ఈ పాలన. కాబట్టి మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరికి భయపడబడలే. మనం సీతారాంపురం విషయంలో ఆ సిఐ అదేదో మరి వాళ్ళు ఏదో నేరాలు చేసినట్టు, అంటే వాళ్ళకి ఏంటంటే ఒకడు అక్కడ లోకల్ ఎస్ఐ అరెస్ట్ చేయలేదని.
ఆత్మీయ సమావేశం మీ అందరినీ చూసేటువంటి అవకాశం, మీతో కలిసి మాట్లాడేటువంటి భాగ్యాన్ని కల్పించినటువంటి నా సోదరులు ఉదయగిరి నియోజకవర్గ Y S R Congress party incharge Mekapati Rajagopal Reddy గారికి, వేదిక మీద ఉన్నటువంటి మరొక సోదరుడు తిరుపతి పార్లమెంట్ సభ్యులు, ఈ కమిటీలకు సంబంధించి ఈరోజు ప్రత్యేకంగా టాస్క్ ఫోర్స్ నియమిస్తే ఆ టాస్క్ ఫోర్స్ లో ఈ జిల్లాకు సంబంధించి సభ్యుడిగా వ్యవహరిస్తున్నటువంటి గురుమూర్తి గారు, సీనియర్ శాసనసభ్యులు మా అందరికీ అన్న జంకే వెంకటరెడ్డి గారు, నా మిత్రుడు మాజీ శాసన మండలి సభ్యులు మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ బొమ్మిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారికి, మరొక సోదరుడు జగనన్న ఆశీస్సులు. మన ప్రాంతానికి, ఆంధ్ర ప్రాంతానికి మూడు టీఎంసీల నీళ్లు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ కార్యక్రమానికి రూపకల్పన చేశాడు. పనులు ప్రారంభించాడు, పనులు జరుగుతున్నాయి. చంద్రబాబు అర్ధంతరంగా ఆపేశాడు. అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఎందుకు ఆపేశారు అని చెప్పి అడిగారు. అడిగితే దానికి చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పలే. దానికి సమాధానం మొన్న తెలంగాణ శాసనసభ సమావేశాల్లో రేవంత్ రెడ్డి చెప్పాడు, నేను మాట్లాడి చంద్రబాబును ఒప్పించి దాన్ని ఆపించాను అని చెప్పి చెప్పాడు.
ఈరోజు చంద్రబాబు ఎక్కడా కూడా రేవంత్ రెడ్డి చెప్పిన దాని మీద సమాధానం చెప్పమంటే చెప్పే పరిస్థితిలో లేడు. ఎందుకంటే ఏదో రకరకాలైనటువంటి డొంక తిరుగుడు. ఈ మధ్య కూడా మంత్రి గారు వచ్చాడు ఇక్కడికి. ఆయన పేపర్ తీసుకుని ఏం చదువుతున్నాడు? అలా సంవత్సరాలు ఆపేశారు, ఈ సంవత్సరాలు ఆపేశారు, అవన్నీ మిమ్మల్ని అడగడంలే. రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాట నిజమా అబద్ధమా? రేవంత్ రెడ్డి చెప్పినటువంటి దాని ప్రకారం ఉన్నావా లేదా? రేవంత్ రెడ్డి మాట విని నువ్వు ఈ రోజు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి మంగళం పాడినటువంటి మాట యథార్థమా కాదనేటువంటి దానికి సమాధానం చెప్పవా అంటే దాన్ని పక్కన పెట్టి మీకు అనుమతులు లేవు, మీకు అనుమతులు లేవు అని మాట్లాడతారు. మేము వెళ్ళి సోమశిల దగ్గరికి వెళ్ళి దీని గతి ఏంది రేపటి రోజున అడుగుతామంటే మమ్మల్ని ఎడ దగ్గరనే అరెస్ట్ చేస్తారు. కండలేరు పోదాము అంటే కండలేరు జలాశయం ముందు అరెస్ట్ చేస్తారు. తెలుగుదేశం వాళ్ళు మాత్రం పోలీసులు దగ్గరుండి రాచ మర్యాదలు తీసుకెళ్లి అక్కడికి వెళ్ళి చూపిస్తారు. అంటే ఎంత దౌర్భాగ్యం అంటే ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధించి వినడానికి కూడా అసహ్యంగా ఉండేటువంటి పరిస్థితి. దారి పొడిగితే చెక్ పోస్టులు పెట్టి మిమ్మల్ని పది మందిని పంపిస్తాం, మీకు ఒక్క మందిని పంపించమంటే వాళ్ళు పోరాడి అధికారులు గుండా దొంగలు గుండా ఎంతమంది రైతులు అక్కడికి చేరుకున్నారు. మీరు పోలీసులు పెట్టి రమ్మని చెప్పి ఉన్నటువంటి అందరు శాసనసభ్యులు పిలిపిస్తే మీ ముఖం చూసి, చంద్రబాబు ముఖం చూసి ఎంతమంది రైతులు వచ్చారంటేనే రైతులు ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందనేటువంటిది స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు ఎన్ని సందర్భాల్లోనూ ఈ జిల్లాకు సంబంధించి ఒక తడి, రెండు తడులు, మూడు తడులు నీళ్లు లేక పంట లేకపోయే పంటలు వదిలేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అటువంటి నేపథ్యంలో ఈరోజు ఒక్క రోజుకు మూడు టీఎంసీలు తీసుకుంటే నేరుగా వచ్చేటువంటి జలాశయం మన సోమశిల జలాశయం. అక్కడి నుంచి మనం లిఫ్ట్ కొట్టుకోవాలన్నా, లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి రేపు హై లెవెల్ కెనాల్ వచ్చినా ఈ ప్రాంత అవసరాలకు సంబంధించి అయ్యా మాకు సరిపోలేదు, ఒక లిఫ్ట్ రెండు రోజులు మాకు పంటలు ఎండిపోయేటువంటి పరిస్థితి ఏర్పడిందన్న ఆరుతడి పంటలు కావచ్చు, వరి లాంటి పంటలు కావచ్చు, నేరుగా మనం ఒక రోజులో మూడు టీఎంసీలు తెచ్చుకునేటువంటి అవకాశం ఉంటే దాదాపుగా చివరి మూడు నాలుగు టన్నులకు సంబంధించి ఎండిపోయేటువంటి పరిస్థితి ఏర్పడితే లక్ష రెండు లక్షల ఎకరాలకి రెండు రోజుల మోటార్లు ఆడిస్తే మనం నీళ్లు తెచ్చుకునేటువంటి వెసులుబాటు ఉంది. కాబట్టి ఈరోజు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఈరోజు మంగళం పాడేశాం. అదేవిధంగా ఈరోజు మరలా తెలుగుదేశం మెడికల్ కళాశాల తీసుకొచ్చాం. పదిహేడు మెడికల్ కళాశాలలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నేను పదిహేడు మెడికల్ కళాశాలలు తెచ్చానని చెప్పుకోలేకపోయాడు. ఆ పదిహేడు మెడికల్ కళాశాలలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే దాన్ని ఆపేయాలి, దాన్ని అమ్మేయాలి అనేటువంటి ఆలోచనతో చంద్రబాబు ప్రయత్నం చేస్తే ఈరోజు ప్రజలందరికీ అర్థమైంది, అయ్యో జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కళాశాలలు తెచ్చాడా మాకు తెలియదే అన్నట్టుగా ఈరోజు పరిపాలనలో ఈరోజు మార్పులు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది. అందులో భాగంగా ఈరోజు కోటి సంతకాల సేకరణ ఏర్పాటు చేస్తే ఉదయగిరి
వేదిక మీద ఉన్నటువంటి మరొక సోదరుడు, తిరుపతి పార్లమెంట్ సభ్యులు, ఈ కమిటీలకు సంబంధించి ఈరోజు ప్రత్యేకంగా టాస్క్ ఫోర్స్ నియమిస్తే ఆ టాస్క్ ఫోర్స్ లో ఈ జిల్లాకు సంబంధించి సభ్యులుగా వ్యవహరిస్తున్నటువంటి గురుమూర్తి గారు, సీనియర్ శాసనసభ్యులు, మా అందరికీ అన్న జంకే వెంకటరెడ్డి గారు, నా మిత్రుడు, మాజీ శాసన మండలి సభ్యులు, మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ బొమ్మిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారికి, మరొక సోదరుడు జగనన్న ఆశీస్సులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా నియమించబడినటువంటి శేఖర్ రెడ్డి గారు, మరొక సోదరుడు జిల్లా విద్యార్థి విభాగానికి సంబంధించినటువంటి అధ్యక్షుడు ఆశ్రిత్ రెడ్డి గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులారా, స్థానిక నాయకులు, కార్యకర్తలారా, పాత్రికేయ మిత్రులారా, అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రత్యేకించి ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకోవడానికి కారణం గ్రామ స్థాయిలో కమిటీలు నిర్మించాలి అనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం నిర్మించుకోవడం జరిగింది. ఇప్పుడే సాధారణంగా ఎన్నికలు అయిపోయాయి. ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరితో కలిసి మేధోమథనం చేసుకున్నప్పుడు, రకరకాలైనటువంటి అభిప్రాయాలు సేకరించినప్పుడు చాలా మంది చెప్పినటువంటి మాట, గత ప్రభుత్వంలో కార్యకర్తలను గుర్తించలేదు కాబట్టి మనం ఇబ్బందులకు గురయ్యామనేటువంటి మాట చెప్పడం జరిగింది. మరలా ఇంకొకసారి మీకు ఈ విషయంలో చప్పట్లు కొట్టేటువంటి అవకాశం లేకుండా చేయడానికే ఈరోజు ప్రత్యేకించి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి గుర్తు చేస్తున్నాను. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద దృష్టి పెట్టి కార్యకర్తలకు సంబంధించి గతంలో కోవిడ్ నేపథ్యంలో కానీ అనేక రకాలైనటువంటి కారణాల వల్ల కానీ దృష్టి పెట్టలేకపోయాం కాబట్టి దాని మీద దృష్టి పెడతామని చెప్పి ప్రకటించిన తర్వాత మాటలకు పరిమితం కాకుండా క్షేత్రస్థాయిలో ఆ కమిటీని బలోపేతం చేయాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి అందులో భాగంగా నియోజకవర్గ వ్యాప్తిగా ఉదయగిరి నియోజకవర్గానికి సంబంధించి మేమందరం కూడా రాజగోపాలన్ ఆధ్వర్యంలో ఈరోజు మేమందరినీ కలిసి కమిటీలు త్వరగా
పరిస్థితులు ఎలా ఉన్నాయనేది ఒక్కసారి మనం బేరీజు వేసుకుంటే, ఆనాటి జగన్మోహన్ రెడ్డి గారు మన గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్న టయానికి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకు లెక్కేస్తే నక్కకు నాగలోకానికి అంత తేడా కనిపిస్తుందని ఈ రోజు ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నారు. ఆనాడు అందరికీ పదవులు ఇచ్చారు, పథకాలు ఇచ్చారు. బహుశా మరి ఎవరు కూడా చేయలేటువంటి పనులు చేసి పదిహేడు మెడికల్ కాలేజీలు ఇచ్చి ఈ రోజు ప్రతి ఇంటికి కూడా నేనున్నాను, కన్నాను, విన్నాను అని చెప్పి పథకము మరి ఆ డబ్బంతా కూడా ఈనాడు ప్రతి ఇంటింటికి ఇచ్చేసి మరలా అది మార్కెట్లోకి వెళ్ళి సంపద సృష్టి చేసిన ఘనత ఒక జగన్ గారికి దక్కింది. ఈ రోజు చంద్రబాబు చెప్తున్నాడు, నేను సంపదను సృష్టిస్తానని. సృష్టి ఎక్కడ ఉందో ఒకసారి మనం ఆలోచించాలి. ఆయన చెప్పిన